ఉత్తరప్రదేశ్లోని రాంపూర్లో దారుణం జరిగింది. 11 ఏళ్ల మూగా చెవిటి బాలికపై ఓ దుండగుడు అత్యాచారం చేశాడు. కుటుంబ సభ్యులు పాప కోసం వెతుకుతుండగా పొలాల్లో తీవ్ర గాయాలతో నగ్నంగా పడి ఉండటాన్ని చూశారు. పాప కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. గురువారం ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో మరో 22 మంది నక్సలైట్లను పోలీసులు అరెస్ట్ చేశారు. నక్సలైట్ల నుంచి పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. అరెస్టైన నక్సలైట్లతో 19 ఏళ్ల నుంచి 45 ఏళ్ల మధ్య వయసున్న వారు ఉన్నారు. రాబర్ట్ వాద్రా మూడో రోజు ఈడీ విచారణకు హాజరయ్యారు. రేపు కూడా విచారణకు హాజరు కావాలంటే తన పుట్టినరోజు ఈడీ ఆఫీసులోనే జరుపుకుంటానని ఆయన మీడియాతో అన్నారు. గతంలో అడిగిన ప్రశ్నలే ఇప్పుడు ఈడీ అధికారులు అడిగారని, ఇవి బీజేపీ రాజకీయ కక్ష సాధింపు చర్యలని ఆయన అన్నారు. వక్ఫ్ చట్టంపై supremecourt status quo విధించింది. వక్ఫ్ ఆస్తుల్లో మార్పులు చేయవద్దని, బోర్డులో కొత్త నియమాలు చేపట్టొద్దని మోదీ సర్కారును కోర్టు ఆదేశించింది. వక్ఫ్ చట్టంపై దాఖలైన 73 పిటిషన్లను గురువారం సుప్రీంకోర్టు ధర్మాసనం విచారించింది. పశ్చిమ బెంగాల్లో ఉద్యోగాల నుంచి తీసేసిన 25,753 మంది టీచర్లు కొత్త నియామకాలు అయ్యేంత వరకు విధుల్లో కొనసాగవచ్చని సుప్రీంకోర్టు గురువారం తెలిపింది. 2016లో జరిగిన టీచర్ రిక్రూట్మెంట్లో అవినీతి జరిగిందని 25,753 మంది ఉపాధ్యాయుల నియామకం రద్దు చేసిన విషయం తెలిసిందే.